మీకు తెల్ల గలిజేరు, ఇది ఒక రకమైన వనమూలిక అండి. ఇది ఆయుర్వేదంలో చాలా ఫేమస్. దీన్ని పునర్నవ అని కూడా అంటారండి. దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇదండి మీ కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ చేస్తుంది, డైయూరెటిక్ అని పనిచేస్తుంది. దానివల్ల మీ బాడీలో ఎక్సెస్ వాటర్ పోవటం వల్ల అండి మీ కాలు వాపులు ఉంటే ఇట్టే తగ్గిపోతాయండి. దీనికి anti oxidative, anti inflammatory properties ఉన్నాయండి. ఇది మీ లివర్ని పాడవకుండా కాపాడుతుందండి. ఇది ఇన్సులిన్ సెన్సిటివిటీ పెంచండి. ఇది ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గించి మీ బ్లడ్ షుగర్ లెవెల్ స్టేబుల్గా ఉండేలా చేస్తుందండి. ఇది డైజెషన్ మరి మీ ఆకలి పెంచుతుంది, ఎందుకంటే ఇది డైజెస్ట్ అనేది స్టిమ్యులేట్ చేస్తుందండి. ఇదండి మీ హిమోగ్లోబిన్స్ పెంచి మీ రక్తహీనత కూడా తగ్గిస్తుంది. దీనివల్ల తెల్ల రక్తం కూడా పెరిగి మీకు ఇన్ఫెక్షన్స్ కూడా ఈజీగా ఫైట్ చేయగలుగుతారు. ఇంకా అది పుండ్ల మీద రాస్తే మీ పుండ్లు కూడా బాగా తగ్గిపోతాయండి. దీనికి వూండ్ హీలింగ్, యాంటీమైక్రోబియల్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి. దీనివల్ల మీ కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, ఆర్థరైటిస్ కూడా తగ్గుతుందండి. ఈ తెల్ల గల్జేరు, ఈ పునర్నవ చాలా ఫార్మ్స్ అవైలబుల్గా ఉంటుందండి. జ్యూస్ కింద, పౌడర్ కింద, క్యాప్సూల్ కింద, ఆయిల్ కింద కూడా ఉంటుందండి. ఇంకా మీరు కావాలంటే ఈ తెల్ల తెల్ల గల్జేరు ఆకులు తీసుకుని మీ నీటిలో పెట్టి మరగపెట్టి మీరు హెర్బల్ టీ కూడా.